పారిశుద్ధ్యంపై ప్రజల్లో అవగాహన పెంచడానికి నాటక ప్రదర్శనలు చేపిస్తున్నామని నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య మీడియాతో అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా నగరపాలక సంస్థ పరిధిలోని ప్రకాశం పార్క్, వైకుంఠపురం ఆర్చ్ తదితర ప్రాంతాలలో పారిశుద్ధ్యంపై అవగాహన కల్పిస్తూ నాటక ప్రదర్శనలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ నారపరెడ్డి మౌర్య మీడియాతో మాట్లాడుతూ సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు గాంధీ జయంతి వరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇందులో ప్రజలందరూ పాల్గొని పారిశుద్ధ్యంపైన అవగాహన పెంచుకోవాలని అన్నారు. మన ఇల్లే కాకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. పారిశుద్ధ్యంలో లోపాలు ఉంటే సరిదిద్దుకునేందుకు సంవత్సరంలో 2 వారాల పాటు దేశం మొత్తం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారని అన్నారు. పచ్చదనం, పరిశుభ్రత గురించి తెలుపుతూ నగరంలో పలుచోట్ల అవగాహన కల్పిస్తూ నాటక ప్రదర్శనలు చేస్తున్నామని అన్నారు. తడి, పొడి చెత్త వేరువేరు చేసి ఇవ్వడం వలన కలిగే లాభాలు తెలుపుతూ చిన్నారులు ప్రదర్శించిన నాటకం విశేషంగా ఆకట్టుకుంటుందని తెలిపారు. స్వచ్ఛ భారత్పై విద్యార్థులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు ఆకట్టుకుంటున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal health officer doctor Yuva Anvesh Reddy, RO Sethumadhav, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు పాల్గొన్నారు.
మనం ఎందుకు ఈ స్వచ్ఛత ఈ సేవ అని Government of India program start చేసిందంటే, మనము ప్రతిరోజు శానిటేషన్ చేస్తాము, కానీ దాంట్లో లోపాలు ఉంటాయి. మనము పూర్తిగా మన పరిసరాలను క్లీన్ చేయము. అలాగే మన వంతు మనము మన ఇల్లు, మన ఆఫీస్లో మన వంతు మనం క్లీన్ చేసుకుంటాం, కానీ చుట్టుపక్కల క్లీన్ చేయము. సో ఇవన్నీ కూడా ఒక బాధ్యతగా ప్రతి ఒక్కరి బాధ్యత. ఇది గవర్నమెంట్ బాధ్యత, కార్పొరేషన్, శానిటేషన్ డిపార్ట్మెంట్ బాధ్యత ఒకటే కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత. క్లీన్లీనెస్, శానిటేషన్ అనేది ప్రతి ఒక్కరి బాధ్యత అనే అవగాహన కల్పించడం కోసము మనం ఈ స్వచ్ఛత ఈ సేవ కండక్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా మనము మీరు అందరూ ఉన్నారు కాబట్టి ఈ ఫర్ ఎగ్జాంపుల్ ప్రకాశం పార్కే చూసుకుంటే, నేను ఒకసారి విజిట్ చేసినప్పుడు మార్నింగ్ ఎక్కడంటే అక్కడ చెత్త, అంటే ఈ ప్యాకెట్స్, వాటర్ బాటిల్స్ ఉన్నాయి. అలాగే వాష్రూమ్స్ క్లీన్గా లేవని కంప్లైంట్ చేశారు. చెట్లు విపరీతంగా పెరిగిపోయి ఉండడము. సో మా స్టాఫ్ని అలర్ట్ చేసి మేము చేయడం జరుగుతుంది. కానీ ఈ చెత్త పడేయడము ఎక్కడంటే అక్కడ రోడ్లలో పడేయడం మాత్రము అది మనకి మనకి బిహేవియరల్ చేంజ్ వస్తే తప్ప, ఎందుకంటే మనం రోజు మార్నింగ్ ఈవినింగ్ క్లీన్ చేసినా ఇప్పుడు నైట్ ఆఫ్టర్నూన్ క్లీన్ చేసి వెళ్తారు శానిటేషన్ వర్కర్స్, నైట్ అంతా చెత్త వేసేసి ఉంటారు. మార్నింగ్ వచ్చేసరికి ఆ జీవీపీ పాయింట్లని వీధిలో ఒక చెత్త కుప్ప కనిపిస్తూ ఉంటుంది. అది ప్రతి ఒక్కరిలో అవగాహన వస్తే తప్ప, ఎందుకంటే ఇంటింటికి ఆటోస్ కూడా వస్తున్నాయి, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలి. మా సైడ్ నుంచి ఏమైనా ఉంటే రెక్టిఫై చేస్తున్నాము. నైట్ కూడా శానిటేషన్ పెట్టాలని చూస్తున్నాము.